Prabhas చిత్రం అంటే రెండు భాగాలు పక్కా అనేది పరిపాటిగా మారిపోయింది. ఇప్పటికే ఆయన కల్కి టూ, సలార్ టూ సినిమాలు చేయాల్సి ఉన్న సంగతి అయితే తెలిసిందే. ప్రెసెంట్ మారుతి డైరెక్షన్ లో రూపొందుతున్న the Raja Saab కి కూడా రెండో భాగం ఉన్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చేసాయి. తాజాగా దీనిపై చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ స్పష్టత ఇచ్చారు. రాజాసాబ్ టూ ఉంటుందని, కాకపోతే ఇది తొలి భాగానికి కొనసాగింపులా ఉండదని, థీము సెటప్ ఒకే తరహాలో ఉంటాయని విశ్వప్రసాద్ అయితే చెప్పారు. అనంతరం విడుదల తేదీ విషయంపై స్పందిస్తూ ప్రభాస్ అభిమానులు, తెలుగు మార్కెట్ వర్గాలు ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన తీసుకురావాలని కోరుతున్నారని, హిందీ ప్రేక్షకులు మాత్రం డిసెంబర్ ఐదున విడుదల చేయాలని కోరుతున్నారని చెప్పారు. ఏదేమైనా తాము అనుకున్న తేదీకే సినిమాని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అక్టోబర్ నాటికి మొత్తం చిత్రీకరణ పూర్తి కాబోతుందని విశ్వప్రసాద్ అయితే తెలియజేశారు. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిధి కుమార్ కథానాయకులుగా నటిస్తుండగా సంజయ్ దత్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. తమన్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు.